శ్రీమన్నారాయణీయం 1వ దశకం భగవన్మహిమ 8వ శ్లోకం. నమ్రాణాం సన్నిధత్తే సతతమపి పురస్తైరనభ్యర్థితానప్యర్థాన్ కామానజస్రం వితరతి పరమానంద సాంద్రాం గతించ. ఇత్థం నిశ్శేషలభ్యో నిరవధిక ఫలం హ పారిజాతో హరే. త్వం క్షుద్రం త్వం చక్రవాటీద్రుమమభిలషిత వ్యర్థమార్ధివ్రజోయం. శ్రీహరి, సకల ప్రాణులకును అంతర్యాత్మవైనందున నీవు సర్వజన సులభుడవు. వినమ్రులైన వారికి నీవు సంతతము సాక్షాత్కరించుదువు. కోరిక ఉన్నను నీవు వారి పాలిట కొంగు బంగారమై నిరంతరము వారి కోరికలను తీర్చుచుందువు. అంతేకాదు, వారికి పరమానందదాయకమైన మోక్షమును కూడా అనుగ్రహించెదవు. కనుక నీవు నిరవధికముగా మహాఫలములను ప్రసాదించెడు కల్పవృక్షము. కొందరు ఆర్థులు నీ మహత్వము నెరుగక ఇంద్రుని వనమునందలి కల్పవృక్షమును ఆశ్రయించుచుందురు. ఇది వ్యర్థము. నీవిచ్చడి ఫలములు అనంతములు. అది పరిమిత ఫలములను మాత్రమే ఇచ్చును. కనుక నీ ముందు ఆ పారిజాత వృక్షము ఏపాటిది స్వామి?